Welcome to our channel, this is Naveen. So guys అయితే ఇప్పుడైతే మ్యాక్సిమం అరౌండ్ అయితే సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుంది అనమాట. ఏడున్నర టైం అయితే అవుతుంది. ఇప్పటికే ఇప్పుడైతే నేను డ్యూటీకి అయితే వెళ్తున్నాను. సో ఇది నాకు ఎయిట్కి అయితే ఉందన్నమాట. ఈ రోజు అయితే మార్నింగ్ తొందర లేచి ఫ్రెష్ అయి తొందరగా అయితే ఇప్పుడు వెళ్తున్నాను. ఓకేనా, మొత్తం అయితే రెడీ అయిపోయింది. సో మొత్తం రెడీ చేసుకొని సో ఇప్పుడైతే స్టార్ట్ అయితే అవుతుంది అనమాట. సో ఈరోజు వెదర్ కూడా మొత్తం చల్లగా ఉంది అండ్ వర్షం కూడా పడేటట్టు ఉంది అనమాట. సో రాత్రి మొత్తం ఏం లేదు, ఇక రాత్రి నాన్ స్టాప్ ఒక ఆరు గంటల ఏడు గంటల మన వర్షం అనేది కంటిన్యూ కొట్టింది అనమాట. అండ్ నైట్ ట్వెల్వ్ వరకు మెలుకొని ఉన్నాను. సో దాని తర్వాత అయితే పడుకున్నా. అప్పటి వరకు నిద్ర వస్తలేదు, పైన కొంచెం రేకులు కాబట్టి సో ఆ సౌండ్కి అనేది నిద్ర అనేది పట్టట్లేదు అనమాట. సో ఇంక అయినా కానీ ఇక వర్షం అయితే ఇంకా కంటిన్యూనే ఉంది అండ్ వెదర్ కూడా చాలా చల్లగా ఉంది. మొత్తం మబ్బులు కూడా అయిపోయినాయి అనమాట. సో ఎట్లా ఉంటుందో ఎట్లా ఉంటుందో చూద్దాం ఈరోజు. సో గైస్ కస్టమర్ ఇంటికి అయితే వచ్చేసాను ఇప్పుడు సర్వీస్కి. సో ఇప్పుడైతే కంప్లీట్ చేయడానికి అయితే వెళ్దాం అనమాట. Ready to start. Work అయితే అయిపోయింది అనమాట. లెఫ్ట్లో ఉన్నాను. సో మనకి ఎయిట్కి వచ్చాము కదా, నైన్ థర్టీ వరకు కంప్లీట్ అయిపోయింది అయిపోయింది వర్క్ అయితే మనకు. వెళ్ళాలి ఇప్పుడు. గైస్ బుకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనకి ఎంత ఉండే ఇది వన్ బుకింగ్ అని ఉండే, అంటే వన్ లీడ్ అనమాట. దీంట్లో వన్ జాబ్ అనేది ఉండే. సో ఇది కంప్లీట్ అయితే అయిపోయింది. ఇప్పుడు లిఫ్ట్ నుంచి కిందకి అయితే వెళ్తున్నాను అనమాట. సో సో మనకు మార్నింగ్ నుంచి టూ లీడ్స్ త్రీ జాబ్స్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో దీనికి అనేది మనకు ఎర్నింగ్ వచ్చేసరికి దాంట్లో చిన్న చిన్నవి కూడా వచ్చినాయి అనమాట. సో అది టోటల్ ఎర్నింగ్ కలుపుకుంటే మనకు పదిహేడు వందల యాభై చేంజ్ అనేది వచ్చింది అనమాట. ఇంకా లీడ్స్ అయితే ఉన్నాయి, దగ్గర దగ్గర ఎంత ఇంకా పదిహేను వందల లీడ్స్ అయితే ఉన్నాయన్నమాట. వీటికైతే వెళ్ళాలి. ఇక వచ్చేసాను అనమాట. సో ప్రజెంట్ అయితే మనకు ఇది ట్వెల్వ్కి ఉన్న అంటే వన్కి ఉన్న జాబ్స్కి అయితే మనం లెవెన్ ఫార్టీకి అదే రీచ్ అయ్యాము. సో ఇక్కడ వచ్చి వర్క్ అయితే ఇప్పుడు స్టార్ట్ అయితే చేస్తాం అనమాట. ఇది అయిపోయిన తర్వాత మనం ఫోర్ ఎయిట్కి ఉంది జాబ్ అనేది. సో ఆ లీడ్స్కి అయితే వెళ్ళిపోతాం అనమాట. సో ఇది అనేది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది లీడ్స్ అనేది five fifty rupees sixty rupees వస్తుంది. మొత్తం మబ్బులు వచ్చినాయి, వర్షం వస్తుంది కూడా, కొంచెం చినుకులు చినుకులు పడుతున్నాయి కూడా వర్షం అయితే. ఇంకా ఉన్న లీడ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడైతే ఫోర్కి అయితే ఒక లీడ్ ఉందన్నమాట మనకు నైన్ హండ్రెడ్ ఫిఫ్టీ సిక్స్ రూపీస్ది. సో అది ఫోర్కి అయితే ఉంది. ఇప్పుడైతే మనం లంచ్ అనేది చేయడానికి ఆ రూమ్కి అయితే వెళ్ళిపోవాలి. టూ థర్టీ సిక్స్ అయితే అవుతుంది. సో ఇప్పటి వరకు అయితే ఎర్నింగ్ వచ్చేసరికి two thousand two hundred change అయితే ఉందన్నమాట. సో ఫ్రెండ్స్ లీడ్ అయితే మనకు కంప్లీట్ అయితే అయిపోయింది మధ్యాహ్నం వరకు. సో మార్నింగ్ నుంచి అయితే చేశారనమాట. ఇప్పుడు కొంచెం నడుము అయితే వస్తుంది. సో మనకి ఇంకా ఫోర్కి అయితే ఒక లీడ్ ఉందన్నమాట. ఫోర్కి ఒక లీడ్ అంటే దగ్గర దగ్గర nine hundred fifty six rupees. అది టూ అవర్స్ వర్క్ అనమాట. అది వన్ అవర్లో అయిపోతుందా టూ అవర్లో అయిపోతుందా ఇక్కడ వెళ్ళేసి చూస్తే అది అర్థమైపోతుంది. సో అది మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక సీదా ఇంటికి వచ్చేసి ఇక ఫ్రెష్ అప్ అయ్యి ఇక అన్నీ కూడా కార్యక్రమం చేసుకోవాలి. ఇప్పుడైతే వచ్చి ఇక మార్నింగ్ అయితే కొంచెమే అంటే బయట కొంచెం టిఫిన్ అనేది చేశాను. సో అందుకోసం అయితే ఇప్పుడు వచ్చి రైస్ అయితే పెట్టడం జరిగింది ఇప్పుడు. సో ఇప్పుడు రైస్ అయితే బయట నుంచి కర్రీ అయితే తీసుకొచ్చిన. సో దాంతో తినేసేయాలి ఇక అట్లా అన్నమాట.
సో గైస్, లీడ్కి అయితే వెళ్తున్నా అనమాట. ఇప్పుడు ఎంత ఫోర్కి ఉండే జాబ్ అనేది ఇప్పుడు త్రీ థర్టీ అవుతుంది. త్రీ థర్టీకి అయితే వెళ్తున్నా. సో వర్షం పడుతుందేమో అని కొంచెం రెయిన్ కోట్ అయితే వేసుకున్నాను అనమాట. గైస్, వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు ఇది ఎంత ఫోర్కి ఉంది కదా వరకు, ఇప్పుడైతే ఫైవ్ ఫిఫ్టీ అయింది. ఫైవ్ ఫోర్కి వచ్చి ఫైవ్ ఫిఫ్టీ అంటే వన్ అండ్ హాఫ్ అవర్లో చేసేసాను అనమాట, కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడైతే ఇంటికి వెళ్ళడమే. సో ఈరోజు టోటల్ ఎర్నింగ్ వచ్చేసరికి three thousand two hundred and two hundred అనేది ఎక్స్ట్రా వచ్చాయి అనమాట ట్రిప్ లాగా. సో మొత్తం three thousand five hundred two. So guys, customer ఇంటికి అయితే వచ్చేసాను అనమాట లొకేషన్కి. సో ఇప్పుడైతే టైం అయితే మధ్యాహ్నం అంటే ఆఫ్టర్నూన్ టూ అవుతుంది, టూ థర్టీ అవుతుంది. సో టూకి ఉన్న జాబ్ అనేది ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా రమ్మన్నారు కస్టమర్ అయితే, అందుకోసం అయితే హాఫ్ అన్ అవర్ లేట్గా వచ్చాను. ఈ రోజు అయితే వర్క్ అయితే అయిపోయింది. సో ఇలా ఈ రోజు అయితే ఆఫ్టర్నూన్ నుంచే వెళ్ళాను అనమాట వర్క్ అయితే. సో ఆఫ్టర్నూన్ వరకు నాకు చాలా అనేది ఆఫ్ ఉంది, అందుకోసమని డ్యూటీకి అయితే ఆఫ్టర్నూన్ నుంచి వెళ్ళలేదు. సో ఆఫ్టర్నూన్ ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు అయితే చేశాను. సో ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు టూ లీడ్స్ అనమాట, జాబ్స్ ఫోర్ జాబ్స్. సో టోటల్ నిన్న మొన్న అంటే ఈ రోజు నిన్న మొత్తం కలిపి ఎర్నింగ్ అయితే మనకు ఫైవ్ థౌసండ్ వరకు అయితే ఎర్నింగ్ అయిపోయి, పైన చేంజ్ ఉన్నాయి కానీ అవి కమిషన్ పోయినా కానీ ఫైవ్ థౌసండ్ అనమాట. సో నిన్న కొంచెం ఎక్కువ చేశాను, ఇలా కొంచెం మేనేజ్ అయిపోయింది అలా.